నమస్తే, నేను సిరి. బియ్యం మాఫియా, kakinada port. So ఇదంతా మనం ఈ పేర్లు వింటేనే మనకి గుర్తొచ్చేది ఏంటంటే ద్వారంపూడి బ్రదర్స్ ఏదైతే ఉందో బియ్యం మాఫియా అంటే రేషన్ బియ్యాన్ని మళ్ళీ పాలిష్ చేసేసి చౌక ధరకు కొని విదేశాలకి ఎగుమతి చేస్తున్నారు. అయితే అసలు ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయింది ఇది? పక్క దేశాల నుంచి కూడా బియ్యం తీసుకొచ్చి వీళ్ళు పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి పక్క దేశాలకి ఎగుమతి చేస్తున్నారు అంటే వీళ్ళు ఎంత అంటే పేదవాళ్ళ బియ్యాన్ని కూడా వీళ్ళు వీళ్ళ అవినీతికి అది కూడా తక్కువ కాలేదు. అంటే వీళ్ళది ఎలాంటి ఈ 5 సంవత్సరాలు ఎలాంటి చర్యలకు వాళ్ళు పాల్పడ్డారు, ఇంకా ఎన్ని జరిగి ఉంటాయి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే.
సో ఇప్పుడు చూస్తుంటే ద్వారంపూడి బ్రదర్స్ ఇద్దరు అన్నతమ్ముళ్ళు, ఒకరేం ఎక్కువ ఒకరేం తక్కువ ఏం కాదు, కంపెనీలు పెట్టిండ్రు. బియ్యం మాఫియా, రేషన్ బియ్యం పేదల దగ్గర నుంచి తీసుకొని చౌక ధరకి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని పక్క రాష్ట్రం నుంచి కూడా తీసుకొని వీళ్ళు మళ్ళీ వేరే విదేశాలకి ఎగుమతి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది కూడా ఏంటంటే కోట్లల్లో, టన్నులల్లో లాభాలు, కోట్లల్లో వాళ్ళకి టన్నులల్లో బియ్యాన్ని చేయడం ఇదంతా కూడా ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు ఫస్ట్?
అంటే బియ్యం దొంగలు వీళ్ళు, బియ్యం మాఫియా కాదు, వీళ్ళేంటి బియ్యం దొంగలు అనమాట. ఇవాళ పేదల బియ్యం దొంగతనం. ఏది 10 రూపాయలు వాళ్ళకి ఇచ్చి 43 రూపాయలు ప్రభుత్వం పెట్టి పేదలకు ఇస్తే వాళ్ళకి ఇస్తుంది వీళ్ళు 10 రూపాయలు, 33 రూపాయలు వీళ్ళు లాగేసుకుంటున్నారు.
వీళ్ళు
మళ్ళా 80 రూపాయలకి విదేశాలకి అమ్ముతున్నారు.
అమ్ముతున్నారు,
అంటే నీకు అక్కడే కనపడుతుంది కదా, అది 33, ఇది 47. అంటే 80 రూపాయలు వీళ్ళు దగ్గర దగ్గర 70 రూపాయలు లాభం.
లాభం తీసుకుంటున్నారు ఫ్రీగా.
అంటే పెట్టుబడి లేదు. ఆ పెట్టుబడి ఎవరిది? ప్రభుత్వం పెట్టుబడి. అంటే పైసా పెట్టుబడి పెట్టకుండా కేవలం వీళ్ళు ఎలా పేదల పొట్ట కొట్టి వేల కోట్లు సంపాదించారో ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్. ఏంటి, ఇది ఒక వ్యవస్థీకృత నేరం. ఇవాళ జరిగింది కాదు, ఇది కొన్నేళ్లుగా జరుగుతోంది. అంటే దీనిపైన ఇవాళ ప్రభుత్వం మరి ఉక్కుపాదం మోపుతోంది. అదేశారు సిట్, ఇది వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలో 6 సభ్యులతో వేసినటువంటి సిట్ ఇవాళ రైస్ మాఫియా భరతం పడుతోంది.
అవును సార్.
ఎందుకంటే 5 ఏళ్లలో నీకు 5,000 కోట్ల రూపాయలు విలువైన రైసు ఎగుమతి చేశారు. అందుట్లో సగం ద్వారంపూడి బ్రదర్దంట, ద్వారంపూడి వీరభద్రారెడ్డి. అతనెవరు? ద్వారంపూడి వీరభద్రారెడ్డి నీకు state rice millers association president. అతనే ఈ షిప్పింగ్ ఏజెన్సీలకు కూడా అతనే అధ్యక్షుడు. వాళ్ళన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యే, కాకినాడ సిటీ ఎమ్మెల్యే. ఇప్పుడు వాళ్ళ నాన్న ద్వారంపూడి భాస్కర్ రెడ్డి, అతనేంటి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అధ్యక్షుడు. అసలు ఎలా చెరబట్టారో చూడు.
అంటే ఇక్కడ
అంటే తండ్రేమో కార్పొరేషన్కి అధ్యక్షుడు, ఒక కొడుకేమో ఎమ్మెల్యే, ఒక కొడుకేమో రెండు పదవులు, ఏది రైస్ మిల్లులు.
అవును సార్, కొడుకులేమో
అంటే పేదల బియ్యం వీళ్ళే తేవడం, బస్తాలు బస్తాలు, ఆ మిల్లుల్లో వాటిని మార్చేయటం బస్తాలు, ఆ పోర్టు వీళ్ళ పోర్టే కాబట్టి ఆ పోర్టు ద్వారా ఎక్స్పోర్ట్ చేయటం. అంటే అసలు ఎంత ఆర్గనైజ్డ్ క్రైమ్గా జరిగిందో నీకు అక్కడే కనపడుతున్న నేపథ్యం అన్నమాట. ఇవాళ ప్రతి ఊళ్ళో వీళ్ళ ఏజెంట్, గ్రామ గ్రామాన ఇవాళ ఈ మాఫియా వేళ్ళు నుక్కుపోయింది. అక్కడ చౌక డిపో నుంచి నీకు ప్రభుత్వ వాహనాల్లోనే మళ్ళీ ఎత్తుకుపోవటం. మనమేమనుకున్నాం, ప్రజలకేమని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఇంటింటికి రేషన్ ఇస్తున్నా అన్నాడు. ఇంటింటికి రేషన్ ఇవ్వడం కోసం వెహికల్స్ కొన్నా అన్నాడు. ఆ కొన్న వెహికల్స్ 1600 కోట్లు పెట్టి నీకు వాటి మెయింటెనెన్స్ కానీ, ఆ కొనుగోలు కానీ, ఆ డ్రైవర్కి జీతాలు కానీ, ఇంటింటికి రేషన్ అని చెప్పి ఇంటి దగ్గర నుంచి రేషన్ ఎత్తుకుపోవటానికి వాడారు. బియ్యం వెహికల్స్ కాబట్టి వాటిని ఎవరు ఆపరు. అంటే ఈ చెక్ పోస్టులన్నీ ఎలా దాటించి ఇవాళ ఇప్పుడు ఆ కాకినాడ పోర్టు అదేంటి, అక్కడ కేవీ రావుని బెదిరించి ఆయన దగ్గర ఆ పోర్ట్ అంతా ఎవరు లాక్కున్నారు? అరవిందో, విజయసాయి రెడ్డి అల్లుళ్ళు లాక్కున్న పరిస్థితి.
సరే
అటు ఆ కాకినాడ సెజ్ అది ఆయన కేవీ రావుని బెదిరించి అది వాళ్ళ వైపు రాసేసుకున్నారు. అంటే పోర్టు అదేంటి 2200 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఆ పోర్టుకి కాపలా ఎంతమంది ఉన్నారు? 20 మంది అంట. నీకు ఇదంతా ఎప్పుడు బయటపడింది? పవన్ కళ్యాణ్ వెళ్ళి సీజ్ the ship అనగానే నీకు ఈ మొత్తం బయటకు వచ్చిందనమాట.
అన్నప్పుడు
నాదెండ్ల మనోహర్ నీకు మంత్రి అయిన దగ్గర నుంచి పాపం మిల్లుల మీద పడ్డాడు. రైస్ మిల్లులన్నీ తనిఖీ చేయటము పట్టుకుంటా వెళ్ళాడు. దగ్గర దగ్గర 50,000 టన్నుల బియ్యం పట్టుకుంటే అందులో 25,000 టన్నులు రేషనే, పేదల బియ్యమే. ఇప్పుడు ఈ ఎక్స్పోర్ట్ చేశారు కదా 5 ఏళ్లలో ఆఫ్రికాకి, ఆ 5,000 కోట్ల విలువైన బియ్యంలో 2,500 కోట్లు వీరభద్రారెడ్డిదే అంటున్నారు. అసలు వీళ్ళందరికీ వినోద్ అగర్వాల్ అంట,
అవును సార్.
అతనేంటి అక్కడ ఒక పెద్ద కింగ్ పిన్, ద్వారంపూడికి అతను ఒక బినామీ, అలీషా అతను ఒక బినామీ, అతనేంటి ఆ నౌకలు తయారు చేసేవాడంట. అసలు చూసావా నీకు సిండికేట్ ఎలా ఉందో? ఎమ్మెల్యే లేకపోతే ఎక్స్పోర్ట్ చేసేవాడు, నౌకలు తయారు చేసేవాడు,
అందరూ అంటే మొత్తం అనుకొని చేస్తారు. ఎవరు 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 బయటపడ్డా కూడా ఎవరి పేరు చెప్పొద్దు, ఏం చేయొద్దు, ఏదొచ్చినా కూడా షేర్ చేసుకుందాం అన్నట్టు ఒక మంచి ప్లాన్ అయితే చేసుకున్నారు. కానీ
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా ఈ దొంగలందరూ కలిసి పేదల బియ్యం ఇవాళ దొంగలైపోయిన పరిస్థితుల్లో గాలి జనార్దన్ రెడ్డి నీకు తెలుసు, కర్ణాటకలో ఇనప ఖనిజం ఇలాగే కొల్లగొట్టారు.
పని చేసుకున్నారు.
అది ఇంతే కేసు. ఏంటి, ఓబులాపురం మైన్స్ అక్కడ రాజశేఖర రెడ్డి అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు మొత్తం అనంతపురం జిల్లాలో అక్కడ అసలు నీకు సుంకులమ్మ గుడి, ఆ గుడి కూడా తవ్వేసి ఆ ఉసిరే తగిలిందంటారు.
పోయింది. అవును సార్.
మొత్తం ఆ ఇనప ఖనిజం అంతా నీకు అనంతపురం దగ్గర నుంచి బళ్ళారి దాకా నీకు మొత్తం తవ్వేసిన పరిస్థితుల్లో అటు కర్ణాటక బోర్డర్, ఇటు ఆంధ్రప్రదేశ్ బోర్డర్ మొత్తం తవ్వేసి కృష్ణపట్నం పోర్టు నుంచి ఎక్కడికి చైనా ఎగుమతి. ఇవాళ గాలి జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు. అది mining mafia. Mining mafia a threat to democracy అని చెప్పి అప్పట్లో నీకు పుస్తకాలు వేశారు. ఇది రైస్ మాఫియా. ఇప్పుడు rice mafia a threat to democracy. ఇప్పుడు దీనిపైన గాలి జనార్దన్ రెడ్డి అక్కడ మైనింగ్ మాఫియా అయితే, అక్కడ బళ్ళారి దొంగ అయితే, ఇక్కడ ఈ రైస్ మాఫియా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అదేదో డి గ్యాంగ్ అంటున్నారు. వీళ్ళందరినీ కూడా ఇవాళ వినీత్ బ్రిజ్లాల్, ఇవాళ సిఐడి, ఇవాళ మరి సిట్ ఎంత మేరకి పనిష్ చేస్తుందో చూడాలి.
అంటే ఇప్పటివరకు ఇది ఈ 5 సంవత్సరాల నుంచి జరిగింది సార్. ఇప్పుడు 5 సంవత్సరాల్లో వీళ్ళే కాదు చాలామంది ఉన్నారు. మరి వీళ్ళందరి మీద ఒక్కొక్కరి మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సిట్ వేసినంత మాత్రాన వీళ్ళు ఇప్పుడే ఒప్పుకొని ఇదంతా జరుగుద్దని అనుకోవచ్చా సార్ మరి?
అంటే ఇవాళ సిట్కి ప్రత్యేక అధికారాలు ఇచ్చారంటున్నారు. ఏది వాళ్ళు ఎవరినైనా అరెస్ట్ చేసేయచ్చు, ఎవరినైనా సరే వాళ్ళు ఇవాళ మరి కోర్టులో ప్రొడ్యూస్ చేయొచ్చు అంటూ ఇప్పుడు వినీత్ బ్రిజ్లాల్ సిట్ ఏర్పాటు వాళ్ళకి ప్రత్యేక అధికారాలు ఇచ్చిన నేపథ్యంలో నెక్స్ట్ అరెస్ట్ ఎవరు?
Right.
Veerabhadrareddy arrest అవుతాడా ఏంటి అనేది వాళ్ళందరిపైన ఇవాళ ఆలోచన.
Arrest. Right sir, right. Thank you so much.